అంతర్ముఖంలో వీటన్నింటినీ వదులుచుకోవాలి. ఇవన్నీ నీ భావాల సమాహారం, సాలెగూడు, అంతకుమించి వేరే ఇంకేమి. నీ అంతఃకరణంలో ఒక్కొక్క దారం, ఒక్కొక్క ఆలోచన, ఎన్ని ఆలోచనలు బుద్ధుడి రాత్రి లోపల వస్తే అంత బాగా సాలెపురుగు పనిచేసినట్టు, సాలెగూడు బాగా అల్లుకున్నాడు. ఆ సాలెగూడులో ఎవరు చిక్కుకున్నాడు? ఆ అంతఃకరణమే నేననే జీవుడే చిక్కుకున్నాడు. ఎవరు బాధపడ్డాడు? ఆ బాధ, ఆ బంధితుడైనటువంటి జీవుడెవడో వాడే బాధపడ్డాడు. ఇంతకీ వాడిని కట్టేసింది ఏమిటి? సాలెగూడు. వాడి స్వరూపం ఎటువంటిది? ఏనుగు. ఏనుగుని సాలెగూడు ఎలా కట్టేస్తుంది? అసాధ్యం కదా. నువ్వు ఏనుగని మర్చిపోయావు. నువ్వు ఒక కదలిక కదిలితే, ఒక చెవిట విసిరితే చాలా ఆ సాలెగూడు పడుతుంది. అందుకని సాధన మొదలయ్యేది శ్రవణంతో. ఏనుగు ఒక చేటంత చెవినిట ఊపింది అనుకోండి, సాలెగూడు నిలబడుతుందా? నిలబడుతుందా? కాబట్టి సరి అయిన శ్రవణం ఎవడైతే చేస్తాడో, శ్రవణం అంటే శ్రవణ మనన నిధిధ్యాసలలో శ్రవణమే మొదటిది. ఆ శ్రవణం అనేటటువంటి వాడు ఎవడైతే శ్రద్ధతో చేస్తాడో, లక్ష్యంతో చేస్తాడో, డీప్ స్టడీ అంటారు దాన్ని. ఆ శ్రవణమే డీప్ స్టడీ, లోతుగా అధ్యయనం చేయడమే శ్రవణం. ఎంత లోతుగా అయ్యా నీ స్వరూపం నీకు తెలిసేటంతగా. శ్రవణ కాలంలోనే ఎవరికైతే స్వరూప నిర్ణయం అవుతుందో వాడు ఉత్తమ.